గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో TUCi ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ జరిగింది. ఈ సమావేశంలో TUCi రాష్ట్ర కమిటీ సభ్యులు తోకల రమేష్ మాట్లాడుతూ కార్మిక ఉద్యమాలకు, పోరాటాలకు నడిగడ్డగా రామగుండం పారిశ్రామిక ప్రాంతం నిలిచింది. కార్మిక వర్గ నాయకత్వం ఇక్కడ ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకొని జిల్లా వ్యాప్తంగా ఎన్నో కార్మిక రంగాలు విస్తరించడానికి దోహదపడ్డాయి. గత 4 దశాబ్దాలుగా IFTU ఆధ్వర్యంలో అనేక రంగాలు విస్తరించి కార్మికులకు నిత్యం ఎదుర్కొంటున్న వివిధ రంగాల కార్మికులు కూడబెట్టి ఎన్నో ఉద్యమాలు, పోరాటాలు, ధర్నాలు, సమ్మెలు చేసి కార్మిక వర్గానికి అండగా నిలబడి ఎన్నో విజయాలు సాధించింది.
సంవత్సరం అయినా కూడా రేవంత్ సర్కారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికి కూడా ఏ జీవోను సడలించి పెంచలేదు. దుర్మార్గమైన చర్య. ఎందరో ఆశా కార్మికులు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కొంత జీతాలైనా పెరుగుతాయని, జీవోలైనా పెంచుతారని ఆశకు చూశారు. అట్లా దానికి నిరాశ చేశారు. ఈ రెండు ప్రభుత్వాలు, మోడీ ప్రభుత్వం అయినా కేసీఆర్ రేవంత్ ప్రభుత్వం అయినా కార్మికులకు ఒరగబెట్టే లేదు. కార్మిక ఉద్యమాలు తప్ప కార్మికుల బతుకులు మారాయి. అందరూ కలిసి ఉద్యమించి వాళ్ళ వేతనాలు పెంచుకోవాలి. అందులో భాగంగా మన టీయూసీ ప్రజాపంథ మాస్ లైన్ ప్రజాపంథ అనుబంధ సంస్థ టీయూసీ ప్రథమ సభ ఇక్కడ 8 తారీఖు నాడు మన ప్రెస్ క్లబ్లో జరుగుతుంది. దాన్ని జయప్రదం చేయగలరని అందరి కార్మికులకు కోరుతున్నాను.
ప్రాంతం అనేక ఉద్యమాలకు, అనేక పోరాటాలకు పుట్టిగడ్డగా ఉంది. గని కార్మికులు, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, బసంత్ నగర్లలో పనిచేస్తున్నటువంటి సంఘటిత, అసంఘటిత రంగ కార్మిక వర్గం ఈ పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి కానీ ఎప్పుడుగా దిక్సూచిగా నిలిచినటువంటి కేంద్రం, పోరాటాలకు నిలయంగా ఉంది. ఈ ప్రాంతంలో Trade Union Centre of India CPIML Mass Line Prajapantha అనుబంధంగా పనిచేస్తున్నటువంటి TUCi Peddapalli జిల్లా ప్రథమ మహాసభను 8వ తేదీన గోదావరిఖని ప్రెస్ క్లబ్లో నిర్వహించుకోబోతా ఉన్నది. ఈ ప్రాంతంలో పనిచేసినటువంటి కామ్రేడ్ you Ramulu, Kudurupaka Kumaraswamy, comrade మొండన్నల లాంటి ఎంతోమంది అమరులు ఈ జెండా కోసం, ఈ కార్మిక వర్గం కోసం తమ ప్రాణాలు అర్పించినటువంటి చరిత్ర కూడా ఉన్నది. వారి ఆశయాల వెలుగులో మరింతగా కార్మిక వర్గాన్ని సంఘటితపరిచి బలమైన కార్మిక ఉద్యమాలు నిర్మించేటువంటి క్రమం లోపల ఈ పెద్దపల్లి జిల్లా ప్రథమ మహాసభను జరుపుకోబోతున్నది. ఈనాడు దేశంలో కార్మిక వర్గం పైన కత్తి వేలాడుతున్నటువంటి ఈ నేపథ్యంలో 44 కార్మిక చట్టాలను 4 కోడ్లుగా కుదించి కార్మిక వర్గాన్ని కట్టుకు బానిసలుగా చేసేటువంటి ప్రయత్నంలో మోడీ ప్రభుత్వం అత్యంత వేగంగా కదులుతున్నటువంటి నేపథ్యంలో కార్మిక వర్గం అంతా కూడా ఈ 4 కోడ్లకు వ్యతిరేకంగా బలమైనటువంటి ఉద్యమాలు నిర్మించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ నేపథ్యంలోనే కార్మిక వర్గాన్ని చైతన్యపరిచి, సంఘటితపరిచి, గత పోరాటాలను మళ్ళీ నెమరు వేసుకొని ఈ ప్రాంతం వేదికగా, ఈ ప్రాంతమే మళ్ళీ పోరాటాలకు వేదికగా నిలవాలన్నటువంటి ఆకాంక్షతో 8వ తేదీ నాడు గోదావరిఖనిలో ప్రథమ మహాసభ నిర్వహించుకోబోతున్నది. ఆర్ఎఫ్సిఎల్, సింగరేణి, బసంత్ నగర్, ఎన్టీపీసీ అన్ని రంగాల కార్మికులు ఈ యొక్క మహాసభకు హాజరై విజయవంతం చేయవలసిందిగా కార్మిక వర్గానికి పిలుపునిస్తా ఉన్నాం.